మామని కాపాడిన దేవా మిథునను వదిలేస్తాడా? దేవాతో అంతరాత్మ ఏం చెప్పింది? నువ్వుంటే నా జతగా సీరియల్. దేవా రౌడీలను అయితే చిత్తకొట్టి హరివర్ధన్ అయితే కాపాడతాడు. ఇక దేవా అయితే ఇక హరివర్ధన్ కట్లు విప్పి బయటకైతే తీసుకెళ్తాడు. ఇక దేవాకి హరివర్ధన్ అయితే thanks చెప్తాడు. సరే నేను వెళ్తానని చెప్పేసి హరివర్ధన్ అయితే అనగానే నేను డ్రాప్ చేస్తాను ఆగండి అని చెప్పేసి దేవా అయితే అంటాడనమాట. ఇక హరివర్ధన్ అయితే వద్దు నేను ఆటోలో వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక ఇంటి దగ్గర మిథున అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. దేవా నెంబర్ కలవకపోయేసరికి ఏమైందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. నాన్న దేవా ఇద్దరు క్షేమంగా రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక దేవా అయితే ఇంటికి వస్తూ మిథునని వెళ్ళిపోమ్మని చెప్పిన మాట అయితే గుర్తుకొచ్చేసి సరిగా డ్రైవింగ్ అయితే చేయడనమాట. ఓ కారు ఆయన దేవాన్ని తిడతాడు. దాంతో ఒక చోట బైక్ ఆపేసి కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే దేవ అంతరాత్మ అయితే వచ్చేసి దేవాతో మాట్లాడుతూ ఉంటుంది. మిథునని ఇప్పుడు నువ్వు పంపేయాలి, అందుకే నువ్వు ఇంటికి వెళ్ళలేకపోతున్నావు. మిథునని పంపేయాలని మాట అంటున్నా మనసు ఒప్పుకోవడం లేదు, అందుకే ఇలా ఉండిపోయావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట. అందుకే నీలో నువ్వు నలిగిపోయి నరకం చూస్తున్నావు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం అదృష్టం. నువ్వు ఇంకో జన్మ ఎత్తిన మిథునలా ప్రేమించే వాళ్ళు నీకు దొరకరు. మరి ఎందుకు తనని దూరం చేసుకుంటున్నావు? అయినా మిథున అంటే నీకు చచ్చేంత ప్రేమ ఉంది కదా అని చెప్పేసి దేవా అంతరాత్మ అయితే ప్రశ్నిస్తూ ఉంటుందన్నమాట. ఇక దేవ అయితే మిథునని నేను ప్రేమిస్తున్నా కాబట్టి తన క్షేమం నాకు ముఖ్యం. తనని ప్రతి క్షణం పక్కనే ఉండి కాపాడుకోలేను. నేను తనకు సెట్ అవ్వను. తను ఎంచుకున్న చోటు వేరు, నా జీవితం వేరు, తన జీవితం వేరు. మిథునని దూరం చేసుకోవడం నాకు చాలా కష్టం. కానీ తన జీవితం బాగుండాలని నేను ఎంత కష్టమైనా భరిస్తా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడనమాట. ఇక తర్వాత రౌడీలు అయితే ఎమ్మెల్యే దగ్గరికి అయితే వెళ్ళి దేవా మా అందరినీ కొట్టేసి జడ్జిని తీసుకెళ్ళిపోయారని చెప్పేసి చెప్పగానే ఇక ఎమ్మెల్యే అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది అనమాట. మీ వల్ల నా కొడుకు భవిష్యత్తు పోతుందిరా, నాకు ఎమ్మెల్యే సీటు కూడా దక్కదురా, ఆ అమ్మాయిని రేప్ చేసినందుకు ఆ దేవా నా కొడుకుని చంపేస్తాడు, ఇద్దరు ఇప్పుడు టార్గెట్ చేశారు, మొత్తం సర్వనాశనం చేశారు కదరా అని చెప్పేసి వాళ్ళని అయితే తిడుతూ ఉంటుంది అనమాట. ఇక హరివర్ధన్ ఇంటికి వచ్చేసరికి అందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక లలిత అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏం కాలేదు కదా, క్షేమంగా వచ్చాను కదా, ఊరుకో అని చెప్పేసి ఇక హరివర్ధన్ చెప్తూ ఉంటాడు. నాన్న పోలీసులు కూడా మీరు ఎక్కడున్నారో కనిపెట్టలేకపోయారు, మరి మీరు ఎలా తప్పించుకున్నారు అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక హరివర్ధన్ అయితే రౌడీలు నన్ను చంపైపోయారు, దేవా రావడం ఒక్క క్షణం లేట్ అయినా నేను మీ ముందు ఉండేవాడిని కాదని చెప్పేసి చెప్తాడనమాట. దేవా కాపాడాడు అనగానే అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లలిత అలంకృత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. వెంటనే ఈ విషయం అక్కకు చెప్పాలని చెప్పేసి అలంకృత అయితే మిథునకైతే ఫోన్ చేస్తారనమాట. నాన్న క్షేమంగా ఇంటికి వచ్చేసారు అక్క అని చెప్పేసి బావే నాన్నని కాపాడారు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక దేవా ఇంటికి రాగానే మిథున అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవాన్ని అయితే హగ్ చేసుకుంటుంది అనమాట. అందరూ ఏమైందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇక మిథున అయితే దేవాకి thanks చెప్పి నువ్వు మాత్రమే మా నాన్న కాపాడగలవని నాకు తెలుసు దేవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అనమాట.
ఇక అందరూ అయితే జడ్జిని దేవా కాపాడాడని చెప్పేసి తెలిసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక దేవాని అయితే మెచ్చుకుంటారు. ఇక దేవా అయితే మిథునతో నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను మీ నాన్నని మీ ఇంటికి పంపాను, ఇక నువ్వు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకో అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఏంటి దేవా ఏమంటున్నావు అని చెప్పేసి శారద అయితే అడుగుతుంది. ఇక మిథున అయితే బాగా ఏడుస్తుంది అనమాట. మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి నాకు మాట ఇచ్చిందని చెప్పేసి దేవా అయితే చెప్తాడు. ఇక అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.